ఏదైతే దుబాయ్ సౌదీ అరేబియాలో యాక్సిడెంట్ జరిగిందో, చాలా భారీ ఎత్తున యాక్సిడెంట్ జరిగింది. అయితే అందులో పెద్దవాళ్ళు వచ్చేసి 8 మంది ఉన్నారు, చిన్నపిల్లలు ఒక 10 మందిగా ఉన్నారు. ఒకే కుటుంబానికి సంబంధించిన 18 మంది చనిపోవడంతో ఆ కుటుంబంలో అయితే విషాద ఛాయలు అములుకున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ కుటుంబంలో ఒకే ఒక్కరు మిగిలిపోవడం జరిగింది. సిరాజుద్దీన్ అనే ఒక పర్సన్, ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తి యుఎస్లో ఉండడం వల్ల అతను ఒక్కడే ప్రాణాలతో ఉన్నాడు. మిగతా వారు మొత్తం 18 మంది, అంటే దాదాపుగా 3 తరాలకు సంబంధించిన ఆ కుటుంబ సభ్యులు ఒకే యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు ఆ కుటుంబానికి సంబంధించిన వారు ఉన్నారు. బ్రదర్, అసలు ఇది యాక్సిడెంట్ ఎలా అయింది, మీకు ఎప్పుడు తెలిసింది అసలు?
మాకు నిన్న మార్నింగ్ తెలిసింది నాకైతే.
ఓకే.
కాల్ ట్రావెల్స్ వాళ్ళు వచ్చి చెప్పినారు ఇంటిలా, ఇట్లా ఇట్లా జరిగింది, మీ పోయినారు కదా మెంబర్స్, అట్లా ఇట్లా జరిగింది అని చెప్పినారు మాకైతే.
ఓకే, అంటే వాళ్ళకు ఎవరు చెప్పారు అసలు ఆ ట్రావెల్స్ వాళ్ళకి?
ట్రావెల్స్ వాళ్ళు అంటే వాళ్ళు ఉంటారు కదా, లింక్ ఉంటుంది వాళ్ళకి, మొత్తం లింక్ ఉంటుంది, వాళ్ళే మాకు చెప్పినారు ఇట్లా ఇట్లా అయిందని.
ఓకే. అంటే మీరేమవుతారు ఇప్పుడు ఈ నజీరుద్దీన్కి మీరేమవుతారు?
నా గ్రాండ్ ఫాదర్ అది.
ఓకే.
గ్రాండ్ ఫాదర్.
ఓకే, మీ గ్రాండ్ ఫాదర్, తాతయ్య. అంటే మీరు కొడుకు వల్ల అబ్బాయా లేకపోతే అమ్మాయి వాళ్ళ కూతురు వాళ్ళ?
గ్రాండ్ లేదు, అమ్మాయి వాళ్ళ పెద్ద కొడుకు.
ఓకే.
పెద్ద కొడుకు. ఇప్పుడు పోయిన వాళ్ళు మా గ్రాండ్ ఫాదర్, మా grand mother, my aunties, okay, and my మామ, వన్ మామ, వన్ మామీస్
okay. అంటే మామయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు.
యుఎస్లో ఉన్నారు. ఆయనకి మా మామకి 3 చిల్డ్రన్స్ ఉండే, వాళ్ళు కూడా పోయినారు.
ఓకే.
ఇంకొకటి బ్రదర్ ఉండే, వాళ్ళు కూడా 3 మెంబర్స్ ఉండే, ఆయన కూడా పోయినారు.
అంటే ఇప్పుడు ఈ కుటుంబంలో ఈ ఇంట్లో ఎంతమంది ఉండేవారు? ఇప్పుడు 3 ఫ్లోర్ల బిల్డింగ్ కనబడుతుంది.
16 మెంబర్స్ ఉన్నారు దీంట్లో.
ఈ ఇంట్లో 16 మెంబర్స్ ఉండేవాళ్ళు.
సారీ, ఈ ఇంట్లో 12 మెంబర్స్ ఉన్నారు.
12 మెంబర్స్.
12 మెంబర్స్ ఉంటారు.
ఓకే.
మా హిమాయత్ నగర్లో మా అక్క వాళ్ళ అక్క 2 మెంబర్స్ వాళ్ళు అక్కడ నుంచి. మా ఇంకొకటి చిన్న మా అక్క వాళ్ళ చిన్న అంటే ఏం చెప్తారు తెలుగులో, చిన్న వాళ్ళ సిస్టర్, చిన్న సిస్టర్ వాళ్ళు సికింద్రాబాద్లో ఉంటారు.
చిన్న సిస్టర్. ఓకే, చిన్న సిస్టర్. ఓకే. ఓకే.
వాళ్ళు ముగ్గురు మంచిగా ఉన్నారు. అంటే చిన్న 2 పిల్లలు ఉన్నది. ఉన్నారు.
వీళ్ళు యాక్చువల్గా హైదరాబాద్ నుంచి ఏ రోజు స్టార్ట్ అయింది వీళ్ళ జర్నీ?
9కి పోయినారు, నవంబర్ 9కి పోయినారు.
9కి. ఓకే.
ఓకే, నవంబర్ 9కి పోయినారు. మొత్తం ఎయిర్పోర్ట్లో మొత్తం ఎక్సైటెడ్లో పోయినారు. మొత్తం మంచి అయింది. కానీ 1 వీక్లో ఇట్లా జరిగింది మనకి. అదే ఆలోచించడం ఏం చెప్పాలని. ఇప్పుడు నాకు చిన్న సిస్టర్ ఉంది 9th క్లాస్లో, నా ఫాదర్ ఉంది, ఇంకా మా సిస్టర్ వాళ్ళ, మా మమ్మీ సిస్టర్ వాళ్ళ 2 కొడుకు ఉన్నారు, హిమాయత్ నగర్లో ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇంకా వాళ్ళకి ఏం చెప్పలే మేమైతే, నేనైతే ఏం చెప్పలే వాళ్ళకి.
ఓకే.
ఇట్లా ఏమైందంటే సౌదీలో చిన్న యాక్సిడెంట్ జరిగింది, ఇట్లా అట్లా అయింది, మేము పోతున్నాం, కాల్ చేస్తామని చెప్పినాము.
ఓకే.
వాళ్ళు చెప్పలే, ఇంకా ఏం చెప్పలే వాళ్ళకి.
చనిపోయారని మాత్రం చెప్పలేదు. ఓకే. అంటే యాక్చువల్గా వాళ్ళది రిటర్న్ జర్నీ ఎప్పుడు ఉండే? ఇండియాకి ఎప్పుడు ఉండే రిటర్న్ జర్నీ?
ఇండియా రిటర్న్ జర్నీ 23కి ఉండే, 23, 24.
23.
అవును,
ఓకే. యాక్చువల్గా ఏంటంటే ఒక డీజిల్ ట్యాంకరు యాక్సిడెంట్ వల్ల ఈ ఫైర్ జరిగింది అని చెప్పేసి అందులో ఒక డ్రైవర్ మాత్రమే దూకి ప్రాణాలతో మిగిలిపోయాడు అని అంటున్నారు కదా.
యాక్సిడెంట్. అవును,
అంటే మీకు ట్రావెల్స్ వాళ్ళు ఏం చెప్పారు ఫోన్ చేసిన రోజు?
ఫోన్ చేసిన రోజు మాకు ఏం చెప్పలేదు. ఫోన్ చేసి మా ఇంటికి వచ్చినారు, అట్లా చెప్పినారు, మా ఖాళీ చిన్న యాక్సిడెంట్ అయింది, ఇట్లా ఇట్లా జరిగిందంట, నేను పోతున్నా, పోయినాక మీకు కాల్ చేస్తా అని చెప్పినారు.
ఓకే.
వాళ్ళు పోయినారు, కాల్ చేసినారు, లే మొత్తం ఫ్యామిలీ is dead చెప్పినారు అంతే.
మీరు కూడా ఇదే ఇంట్లో ఉంటారా? ఎక్కడ మీరు?
నేను ముసరంబాగ్లో ఉంటాను నేను.
ముసరంబాగ్, దిల్సుఖ్ నగర్ ముసరంబాగ్ ఏరియాలో ఉంటారా?
ముసరంబాగ్, అవును, ముసరంబాగ్ ఏరియాలో.
అది చూసుకోవచ్చు మనము. ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాము, రామ్నగర్ ఏరియాలో ఉన్నాము, నసీరుద్దీన్ ఇంటి దగ్గర ఉన్నాము. అయితే వాళ్ళు 23కి మన ఇండియాకి రిటర్న్ ట్రిప్ వాళ్ళది ఉందన్నమాట, రిటర్న్ జర్నీ ఉంది. అయితే యాక్చువల్గా వాళ్ళు 1 వీక్ అలా జర్నీ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా వాళ్ళు ట్రావెల్స్ వాళ్ళు ఏదైతే ఉంటారో ఏజెన్సీ వాళ్ళు, వాళ్ళ నుంచి ఫోన్ రావడము, ఇలా యాక్సిడెంట్ జరిగింది సౌదీలో అని చెప్పేసి, అంటే మక్కా టు మదీనా వెళ్ళే మార్గంలో జర్నీ చేస్తున్న క్రమంలో ఆ రోడ్డు మీదనే ఒక డీజిల్ ట్యాంకర్ వచ్చేసి దానికి యాక్సిడెంట్ చేయడము, ఎమ్మటే మంటలు అంటుకోవడం. ఎందుకంటే డీజిల్ అయినా సరే పెట్రోల్ అయినా సరే వెంటనే మంటలు అలుముకుంటాయి కాబట్టి వీళ్ళు ఎవరైతే ఈ కుటుంబ సభ్యులు ప్రయాణం చేస్తున్న బస్సు అయితే ఏదైతే ఉందో అది ఇమీడియట్లీ దగ్ధానికి గురి కావడము, అందులో ఉన్న వాళ్ళు ఏంటంటే గాఢ నిద్రలో ఉండడం వల్ల వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేయలేకపోయారు. అలాగే డ్రైవర్ ఏంటంటే ఫ్రంట్ సీట్లో ఉన్నాడు, తను అలర్ట్ అయిపోయి immediately front door driver seat door తీసుకొని తను దిగడం వల్ల అంటే ఆ ప్రాణాలను తను అయితే కాపాడుకున్నాడు అని చెప్పి చెప్తున్నారు. ఈ కుటుంబానికి సంబంధించిన వాళ్ళైతే ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ఇంటి దగ్గర దాదాపుగా 12 మంది నివసిస్తారు. వీళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది హిమాయత్ నగర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కలిసి కంబైన్డ్గా ఒక ఫ్యామిలీ ట్రిప్ అనేది వేసుకోవడం జరిగింది. కానీ అనుకోకుండా వాళ్ళు తిరుగు ప్రయాణం అయ్యే లోపే వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. తగిన ఏదైతే ఏర్పాట్లు ఉన్నాయో అవి కూడా చేస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది.